ఎందుకంటే చదువుకున్న బిడ్డలు ఉన్నారు. రెండో తరగతి పుస్తకాలు ఎప్పుడు వదిలేస్తారమ్మా? సంవత్సరం అయిపోగానే కదా. ఈ ఒంటిపూట బళ్ళు అయిపోగానే మూడో తరగతి నాదే కాబట్టి రెండో తరగతి పుస్తకాలు మనకు వద్దు. ఇంటికి వచ్చిన తర్వాత లాస్ట్ రోజు ఏం చేస్తారు చెప్పండి? పుస్తకాల్లో బ్యాగ్ని అంటారంటారా? ఎలాగంటారు? టాటా. రెండు వేల ఇరవై నాలుగు ఎలా టాటా చెప్పామో సంవత్సర పుస్తకాలు ఏం చేస్తారండి? అంతే కదా. అంటే ఇంకా మాకు వద్దు ఈ సంవత్సరం పుస్తకాలన్నీ వదిలేస్తుంటారు. అలాగా దేవుని ఉపదేశాలు మనం వదలకూడదు. ఎందుకంటే ఈరోజు చాలా మాటలు మీకు చెప్తున్నప్పుడు చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగానండి. మనకి దిక్కులు ఎన్ని? ఎన్ని ఏమండి? ఎన్ని చెప్పండి అమ్మా? తూర్పు, పరమడ, ఉత్తరం, దక్షిణం. బాగా చెప్పారు, చెప్పలు కొట్టినా సరే, కానీ మనం మంచిదే కరెక్ట్గానే చెప్పాను మీరు. ఇప్పుడు నెక్స్ట్ దిశలు ఏంటి అని అడుగుతాను. దిశలు పన్నెండు. వెరీ గుడ్, పన్నెండు గోత్రాలు. దిశలు ఏంటండి? దిశలు ఎన్ని? ఇదేంట్రా స్లో అయిపోయారు, ఇందాక బాగానే ఉన్నారు కదా. నాలుగే, మీకు ఎక్కువ రావు. నాలుగిట్లు చెప్పమంటాను. నాలుగు దిశలు ఏంటి? చూడు, ఈశాన్యం ఉందట మనకు, అదే కదా. పందరు ఏం చెప్పారు? రే ఈశాన్యం ఎత్తుకుంది కనుక నీకు కలిసి వస్తలేదురా, ఈశాన్యం డౌన్గా ఉండాలి, నీకెవడు చెప్పాడు అనగానే అయ్యగారు నిజమేనండి అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటారండి. ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని డౌన్ చేయాలి, అవునా? అందుకే ఈశాన్యం అని తెలిసింది. నాలుగు దశలు కూడా దిశలు కూడా చెప్పమంటాను నేను ఇప్పుడు. చెప్పండి అమ్మా. ఏంట్రా సైలెంట్ అయిపోయారు? ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్య. దిక్కులంటే ఊ అన్నారు. దిశలకు వచ్చినప్పటికీ అంతే కదండి, చలివుడు మొదలైపోయారు అలా.
చలితనం అయిపోయారు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకని ఎప్పుడు నేర్చుకున్నాం మనం? ఐదు లోపుల్లోనే కదా. ఐదో తరగతి లోపులోనే ఏమైపోయింది? దిక్కులు దశలు అన్నీ అయిపోయినాయి కదండి. ఖండాలు, మహాసముద్రాలు ఆరా, అవునా కదండి? ఎప్పుడు చదివేసుకున్నాం మనం? అది చరిత్ర, అవునా కదండి? ఐదు ఖండాల చరిత్ర, ఏడు మహాసముద్రాల చరిత్ర అది, అవునంటారు కాదంటారా? అప్పుడు చదువుకుని వదిలేసాం కాబట్టి ఇప్పుడు దిశలేనంటే ఎవరు ఎన్నిమంటే ఏమంటాడు బాబు వీడు, అంతే కదా. ఏమంటే ఇటు ఏమంటాడో, మన మీద నోరేసి పడిపోతాడు ఇటు అనుకుని సైలెంట్ అయిపోయారు. అవునంటారు కాదంటారా? రెండు రెళ్ళు నాలుగు, ఎక్కడికి వెళ్ళినా నాలుగే. ఇంగ్లీష్లో అడిగినా నాలుగే, అరబీలు అడిగినా నాలుగే, హిందీలో అడిగినా నాలుగే, తెలుగులో అడిగినా నాలుగే, అవునా కదండి? అది గుండెల్లో ఉందనుకోండి, నాలుగు అని అలా నుంచోవాలంతే. నాలుగు అంటే నాలుగే. ఇవన్నీ చెప్పడానికి గల కారణం ఏంటంటే, గత సంవత్సరాల్లో చదివిన చదువు ఐఏఎస్ ఐపీఎస్లు అడుగుతారు వాళ్ళు, అవునంటారు కాదంటారు కదా? ఆడికి వెళ్ళిన తర్వాత ఇటువంటి అడుగుతారు. అప్పుడు ఏమంటారు వాళ్ళు? అమ్మమ్మో చాలా పెద్దవి అనుకుంటాం మనం, కానీ చాలా చిన్నయే ఉంటుంటాయి, మర్చిపోతాం మనం, వదిలేస్తాం. విచిత్రం అంటే ఏంటంటే క్రైస్తవులు కూడా గత వారంది ఈ వారానికి మర్చిపోతాం కదా, వదిలేస్తాం సార్. మతిమరుపు మీకు లేదండి, వదిలేస్తాం ఉంది మనుషులకి, అవునంటారు కాదంటారు? నాకు లక్ష రూపాయలు అప్పే ఉండే, మళ్ళా మనమాట లక్ష రూపాయలు అప్పే ఉండే, ఏం చేస్తారు? డేవిడ్ అయ్య గారికి పలానా తారీఖు పలానా నెల పలానా సంవత్సరంలో లక్ష రూపాయలు అప్పు ఇచ్చాను, నేను ఏదో రోజు ఇవ్వలేనమ్మా క్షమించు అన్నాను అనుకోండి, సైలెంట్గా, చావు కబురు చల్లగా చెప్పినట్టుగా. ఎంతమంది చెప్తారు ఈ మాట? అనుకున్నాను కదండి, ఈ తారీఖున ఈ నెలలో ఈ సంవత్సరం ఇచ్చాను, వడ్డీ కూడా చెప్పేస్తారు, అవునంటారు కాదంటారు? ఏమండి, మనకి కావలసినన్నీ కూడా ఎలా దాచుకుంటాం మనం? అక్కడ మతి మరుపు ఉండదు మనకి, అక్కడ మతి మరుపు ఉండదు. ఎక్కడ మతి మరుపు? పరలోకాన్నిచ్చి జీవితాన్నిచ్చి మనలను పవిత్రులుగా సిద్ధపాటు చేసే వాక్యం దగ్గర ఎలా ఉంటుంది పరిస్థితి? మర్చిపోతున్నాం అయ్య గారు.
నిన్న ఏం కూర అంటే గుర్తుంచుకుని చెప్తాం, అవునా కదండి? మన వాక్యం దగ్గరికి వచ్చినప్పటికీ నిన్నటి నిన్నటిదే, ఇవాళ ఇయ్యాలదే, కొత్తగా ఫ్రెష్గా నాకు చెప్పండి. ఇది ఇక్కడదే కాదండి, యావత్ క్రైస్తవంలో ఉన్న దీన్ని ఏమంటారో తెలియదు కానీ పెద్ద మాట చెప్తున్నాను, జాడ్యం అండి అది. ఏంటది అనొచ్చా మాట? యావత్ క్రైస్తవంలో ఉన్న జబ్బు అది, మతిమరుపు, మర్చిపోవడం. కారణం ఏంటంటే మనకు అక్కర్లేదు అనుకునే స్వభావం ఉండడం బట్టి. ఏది మర్చిపోం, ఏది మర్చిపోం, కానీ వాక్యం మాత్రం మర్చిపోతాం. అలా మర్చిపోకూడదు.